నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Suranna. My humble request, video పూర్తిగా వినండి. ఒక ఫోటో జూమ్ చేసి చూపిస్తా. గాంధీ గారి ఫోటో మీకు అర్థమవుతుందా? ఎవరి ఫోటో ఉంది? గాంధీ గారి ఫోటో ఉంది. ఈరోజు గాంధీ జయంతి లేకపోతే ఆగస్టు పదిహేనా? ఈరోజు ఏంటి మరి? Republic day, January twenty sixth. మరి ఈ విషయం తెలుసా వాళ్ళకి? తెలియదా? ఆగస్టు పదిహేను అని వాళ్ళ క్యాలెండర్లో ఏమైనా డేట్ ఉందా? గణతంత్ర దినోత్సవం రోజున అంబేద్కర్ గారి ఫోటో లేకుండా కేవలం గాంధీ గారి ఫోటో పెట్టేసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలోని chinthalamanepally మండలంలోని గంగాపూర్ అంబగట్ట గ్రామ ప్రజలు, అంటే ఇది నథింగ్ బట్ బీజేపీ ప్రజలు, వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే కొంచెమైనా అవగాహన ఉండాలి. ఇట్లా మాట్లాడితే సూరన్న ఎందుకని నా నన్ను తిట్టుడు, నన్ను భయభ్రాంతులకు గురి చేసుడు, ఇవి బంద్ చేయండి. కానీ వాస్తవాలు తెలుసుకోండి. ఈరోజు ఏంటి? రిపబ్లిక్ డే. నేను చెప్తున్నా, ఆగస్టు పదిహేను కాదు మిత్రులారా, ఈరోజు రిపబ్లిక్ డే, జనవరి ట్వంటీ సిక్స్త్. అర్థమవుతుందా? గాంధీ జయంతి కాదు ఈరోజు, లేదా ఆగస్టు పదిహేను కాదు. కేవలం గాంధీ గారి ఫోటో పెట్టుకొని గణతంత్ర దినోత్సవం చేశారంటే ఖచ్చితంగా మీరు భారత రాజ్యాంగాన్ని గౌరవించలేదు. ఏంది ఇది? ఈ వ్యవహారం ఏంది? ఇంత అవగాహన లేకపోవడం ఏంది? చదువుకున్న యువకులే కదా, అవగాహన లేకుండా సెలబ్రేట్ చేసుకోవచ్చా? కష్టపడి రాజ్యాంగం రాసి అమలులో తీసుకొచ్చిన వ్యక్తిని పక్కన పెట్టేసి గాంధీ గారి ఫోటో పెట్టుకొని చేసిండు. గాంధీ గారి ఫోటో పెట్టాలి, తప్పులేదు, కానీ దాని పక్కన అంబేద్కర్ గారి ఫోటో కూడా పెట్టాలి. What is this nonsense? ఇగో ఇది గంగాపూర్ గ్రూప్లో మళ్ళీ ఇంకా పెట్టారు బీజేపీ. చూడండి ఏం పెట్టారంటే ఇక్కడ మిత్రులారా గమనిస్తుంది, గ్రూప్లో వైరల్ అవుతుంది. బీజేపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు గంగాపూర్ అంబగట్ట గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాలు దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. జై భారత్ మాతాకి జై అని చెప్పిండ్రు. What is this? ఈ ఫోటో చూడండి మిత్రులారా, నేను తప్పు మాట్లాడతలేను కదా, నేను ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు మాత్రం మాట్లాడతా. ఇది చూడండి గాంధీ గారి ఫోటో కదా. మరి మీకేమన్నా క్యాలెండర్లో ఈరోజు డేట్ తప్పు చూపిస్తుందా? మాకైతే జనవరి ట్వంటీ సిక్స్, మరి మీకేమన్నా డేట్ తప్పు చూపిస్తుందా? ఆగస్టు పదిహేను అని మీరు అనుకుంటారా, లేదా ఈరోజు కూడా గణతంత్ర దినోత్సవం కాదు, ఈరోజు ఇండిపెండెన్స్ అని మీరు ఫీల్ అవుతారు? అది చెప్పండి మరి, అదన్నా క్లారిటీ ఇవ్వండి.
అందరు మా మిత్రులే, వాళ్ళని ఎవరిని ఏమనేటట్లేదు, అందరు ఒక్క ఊరు ఒక్క ఊరు బిడ్డలమే కదా. కానీ నా బాధ ఏంటంటే కొంచెమన్నా ఆలోచన చేయాలి, ఎందుకు చేస్తున్నాం ఏంటంటే ఇవన్నీ అంతే. ఇంత ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసినప్పుడు కనీసం గాంధీ గారి ఫోటో పెట్టిన తప్పులేదు, కనీసం అంబేద్కర్ గారి ఫోటో అన్న పెట్టాలిగా. ఇలా వాళ్ళకి లైవ్లో కాల్ చేసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. సర్పంచ్ గారితో మాట్లాడదాం, అక్కడ ఉన్న యూత్ అధ్యక్షులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను నేను. గంగాపూర్ గ్రామ సర్పంచ్ మధునక్క గారికి కాల్ చేసే లైవ్లో మాట్లాడదాం.
పెట్టు నువ్వు ఎవరు? హలో
మధునక్క, నేను Suranna.
Suranna Suranna
కొంచెం బయటికి రా, పక్కన రారా,
మధ్యలోనా?
కొంచెం బా బాగా లొల్లి అవుతుంది ఎందుకో,
గ్రామ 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 సభ నడుస్తాను
కొంచెం పక్కన రారా.
కొంచెమా? చెప్పు.
ఇది మన అంబగట్టల దగ్గర ఎక్కడో గంగాపూర్ గ్రామంలో అంబేద్కర్ ఫోటో లేకుండా వాళ్ళేదో దినోత్సవం చేసిన అదేంది ఇండిపెండెన్స్ డే అనుకుంటాను వాళ్ళు, ఏమనుకుంటారు మరి?
అదేందో మనకు తెలియదు, మాకంటే ముందే ఎత్తి.
మరి గాంధీ అంత ఎవరి ఫోటో ఉంది అక్కడ? గాంధీ ఫోటోనే ఉంది, అంబేద్కర్ ఫోటోనే లేదు.
లేదు,
మరి అట్లా తప్ప కదా అది కరెక్ట్. అది అందుకే మీకు లైవ్లో కాల్ చేశాను నేను.
మాకు అదేం తెలియదు.
మరి కొంచెం వాళ్ళని పిలిచి కొంచెం వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వండి.
ఎవరికి
ఎవరైతే చేశారో అట్లా
ఎవరికన్నా
వాళ్ళకు ఎవరైతే చేశారో బీజేపీ ఆధ్వర్యంలో జరిగిందట ఇది. సర్పంచ్గా మీ బాధ్యత కదా, వాళ్ళకి చెప్పండి కనీసం స్వాతంత్రం అంటే ఏంటి, గణతంత్రం అంటే ఏందని.
మాకేం తెలియదు. గణతంత్రం అని తెలిసిన వాళ్ళు ఆ పని చేస్తలా? మేము ఇటు చేస్తే మాకంటే ముందే వాళ్ళు జెండా లేపిండ్రు. అది దేనికి లేపిండ్లో మాకు అది ఏం అర్థం లేదు. మొన్న ఒకటి అట్లనే మా అనుమతి లేకుండా ఊర్లో ఒక చెక్క వస్తే గట్లనే మంచిళ్ళు, మాకేం తెలియదు.
అది సరే, గాంధీ గారి ఫోటో పెట్టిండ్రు తప్పులేదు, అంబేద్కర్ ఫోటో పెట్టాలి కదా.
అది అంబేద్కర్ ఫోటో పెట్టలు, ఏది ఇంకా పెట్టలు, ఏది ఇంకా పెట్టలు.
సరే సరే మరి నాకు ఓకే. మరి
వాళ్ళకి ఇప్పుడు సర్పంచ్ జెండా లేపక ముందు మేము జెండా లేపాలి, అది అలా ఉద్దేశాలు.
అందుకే తొందరపడి చేసినట్టున్నాడు.
ఆ
ఓకే సరే మరి నాకు ఓకే. గంగాపూర్ గ్రామ సర్పంచ్తో మాట్లాడా, తనేమో మాకంటే ముందు వాళ్ళు జెండా లేపాలనే ఉద్దేశంతో ముందే వెళ్ళి వాళ్ళు చేసినని చెప్తాను. ఒకసారి కాల్ చేద్దాం మళ్ళీ. గంగాపూర్ ముద్దుబిడ్డ ఆయన కూడా సుధాకర్ గారు లేపట్లే ఫోన్ బిజీ చేస్తుంది. ఒకసారి మనం యూత్ అధ్యక్షులు వాళ్ళకు కూడా కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. నా ఉద్దేశం ఏంటంటే ఒకరి మీద బురద చల్లడం కాదు, కానీ ఈరోజు ఏంటని కొంచెం గమనించాలి.
ఇక ఎమ్మెల్యే palvai Harish గారికి కాల్ చేద్దామంటే ఆయన నా నెంబర్ బ్లాక్లో పెడతాడు. ఆయనకు నేనంటే ఆయనకు ఫస్ట్ భయం, అరే Suranna ఎక్కడెక్కడ ఇరికిస్తాడని.
మీరు కాల్ చేస్తు.
Chinthalamanepally ఎస్ఐ గారికి కాల్ చేద్దాం, వాళ్ళు కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వమని చెప్పాలి, లేకపోతే ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తారు. Sir good sir good afternoon sir, నేను Suranna
చెప్పండి చెప్పండి.
సార్. బాగున్నారా?
ఓకే ఓకే అండి.
Happy Republic Day sir.
Thank you thank you same to you.
ఇంకో విషయం సార్, మీకు చిన్న విషయంలో లైవ్లో కాల్ చేయాల్సి వచ్చింది. ఇది మా గంగాపూర్ గ్రామంలో ఈరోజు రిపబ్లిక్ డే కదా, కేవలం గాంధీ గారి ఫోటో పెట్టుకొని సెలబ్రేట్ చేశారు సార్. అంటే ఇది చట్ట ప్రకారం కరెక్టా తప్ప?
వెరిఫై చేస్తారు.
కొంచెం మీ ఫోటోలు కూడా వాట్సాప్ చేసి చూడండి.
ఓకే ఓకే
అంటే గాంధీ గారి ఫోటో పెట్టడం తప్పు కాదు, తప్పు తప్పని చెప్పట్లేదు, కానీ పక్కన ఒక అంబేద్కర్ గారి ఫోటో ఉంటే బాగుంటుంది కదా. ఒకసారి వెరిఫై చేయండి సార్, అడగండి, ఓకేనా?
సరే.
బీజేపీ నాయకులు అట సెలబ్రేట్ చేశారట.
ఓకే, మంచిది
ఇప్పుడే సర్పంచ్ గారితో కూడా మాట్లాడా, దేనికైనా బెటర్ అని మీకు కూడా కాల్ చేస్తున్నా సార్.
మంచిది మంచిది ఓకే,
వెరిఫై చేసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోండి సార్.
మంచిది మంచిదండి.
Right sir, thank you sir. ఇదండి ముఖ్యంగా ఎస్ఐ గారు కూడా చెప్పా. అంటే నా ఉద్దేశం ఒకరి మీద కోపం అని కాదు, దేనికోసం సెలబ్రేట్ చేస్తున్నాం, ఎందుకొరకు చేస్తున్నాం, ఏం పర్పస్ ఏంటి, రిపబ్లిక్ డే ఉద్దేశం ఏంటి, రాజ్యాంగం అమల్లో ఎప్పుడు వచ్చింది, ఎందుకోసం వచ్చింది, ఎవరు చేశారు అనేది ఒక క్లారిటీతో ప్రోగ్రామ్ చేసి తప్పులేదు. నేను మళ్ళీ మళ్ళీ ఇప్పటికి ఒకటే మాట అంటున్నా, ఈ గాంధీ గారి ఫోటో పక్కన ఒక అంబేద్కర్ గారి ఫోటో పెట్టి చేస్తే జబర్దస్త్.
కేవలం అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకొని గాంధీ గారి ఫోటో పెట్టకుండా ఎవరేమన్నారు ఈరోజు? కానీ ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే కేవలం గాంధీ గారి ఫోటో పెట్టి అంబేద్కర్ గారి ఫోటో పెట్టకపోవడం అతిపెద్ద అవమానం. భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, భారత రాజ్యాంగ చట్టాన్ని ఉల్లంఘించారు. కాబట్టి ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, దానిలో నో డౌట్. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఇప్పటికీ అంబేద్కర్ గారు అంటే మరి ఎందుకు నచ్చరో సమజ్ అయితే లేదు. ఆయన అన్ని వర్గాల కోసం పోరాటం చేసిండు. Not only S C S T, బీసీల కోసం, ఎస్టీల కోసం, ఎస్సీల కోసం, అన్ని వర్గాల కొరకు ఆయన పోరాటం చేసింది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. అవసరమైతే ఈ విషయంలో నేను కలెక్టర్ గారికి కూడా హైదరాబాద్ నుంచి ఫిర్యాదు చేసి మరి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. చూడండి Suranna TV. Bye bye.